కాదమ్మా, నువ్వు అబార్షన్ చేయించుకోవటానికి వాడినటువంటి టాబ్లెట్స్ డిఫరెంట్, చనిపోవటానికి వాడినటువంటి టాబ్లెట్స్ డిఫరెంట్.
అవును సార్, అవును సార్. అయితే ఇక వన్ ఇయర్ అలా గడిచిపోయింది. ఇక నాకేమో పెళ్లి చేసుకోమని సంబంధాలు చూస్తుంది మా అమ్మ. మా అమ్మకి ఇంట్లో ఎవరికి తెలీదు.
మీరు ఎంతమంది అండి ఇంట్లో?
అక్క, నేను, తమ్ముడు.
ఏం తెలీదు మీ ఇంట్లో వాళ్ళకి? నువ్వు సూసైడ్ అటెంప్ట్ ఎందుకు చేసావని తెలుసు కదా.
అంటే మా తమ్ముడు నాకంటే ముందే పెళ్లి చేసుకుండు. అంటే లవ్ మ్యారేజ్ ఏం కాదు, చిన్న ఏజ్లో 16 years ఉన్నప్పుడే నాకు పెళ్లి చేయండి అని అడిగితే మా నాన్న.
ఎంతమంది మీరు?
ముగ్గురమే మేడం.
తమ్ముడు 16 ఏళ్ళకి తమ్ముడికి పెళ్లి చేశారా?
నాకు ప్రెజర్ పెడుతున్నాడు, నువ్వు చేసుకో, ఎవరినన్నా తెచ్చి చూస్తా అట్లా ఇట్లా అంటే నేను చేసుకోను, నీకు అంత ఇష్టం ఉంటే నువ్వు చేసుకో అంటే.
మీ భాబీ వయసు ఎంత ఉంటుంది?
బాబీ మా తమ్ముని కంటే పెద్దదే. ఆమె 84లో పుట్టింది మేడం.
అంటే ఎంత గ్యాప్, ఎంత పెద్దది?
అంటే 4-5 years పెద్దది.
మీ తమ్ముడికి 16 ఏళ్ళు అయితే ఆవిడ 20 ఏళ్ళ అమ్మాయిని తెచ్చి పెళ్లి చేశారు.
చేశారు మేడం. ఇక ఆమె వచ్చాక నాకు ఇంకా మస్తు టార్చర్ మొదలైంది మేడం ఇంట్లో.
సో ఇప్పుడు నువ్వు సూసైడ్ అటెంప్ట్ చేసింది వాళ్ళ హెరాస్మెంట్ వల్ల అనే అకౌంట్లోకి వెళ్ళిపోయింది.
మా తమ్ముడు
నీకు లవ్ ఫెయిల్యూర్, ప్రెగ్నెన్సీ తీసేయడాలు ఇవే అందులోకి రాలా. సో అలా నీకు 6 months గడిచిపోయింది.
అవన్నీ తెలీదు.
తర్వాత
ఇక తర్వాత మళ్ళీ ఇంకోసారి అట్లే చేసిండు. ఇంకా మళ్ళీ మాట్లాడతా మంచిగా ఉంటా అని చెప్పిండు నాతోటి. చెప్పిన తర్వాత కూడా మళ్ళీ సూసైడ్ అటెంప్ట్ చేసిన మేడం.
మళ్ళీ ఏంటమ్మా?
మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చిందా? మళ్ళీ అబార్షన్ చేశాడా? మళ్ళీ సూసైడ్ అటెంప్ట్ చేసావా?
చేసిన తర్వాత ఇక ఫేక్ సూసైడ్ అటెంప్ట్ అది ఇది.
కాదు, అతను నిన్ను ప్రెగ్నెంట్ చేయటం అతని అలవాట, లేదంటే నువ్వు సూసైడ్ అటెంప్ట్లు చేసుకోవటం నీ అలవాట?
అలవాటు కాదు సార్, అదే పొరపాట్లు అలా జరిగిపోయింది.
పొరపాటు కదమ్మా, పొరపాటు ఒకసారే జరుగుతుంది, పొరపాటు పదే పదే జరగదు. ఇక్కడ ఏంటంటే నీ యొక్క వ్యక్తిత్వం కూడా ఇక్కడ అర్థమైపోతుంది కదా. మొదటి నుంచి నువ్వు చేసినటువంటి తప్పేంటి? అలా పెళ్లి కాకముందు కలవటం, సరే ప్రెగ్నెంట్ అయ్యావు, అబార్షన్ చేయించుకోకుండా మళ్ళీ సూసైడ్ అటెంప్ట్, మళ్ళీ సేమ్ సీక్వెన్స్ ఏంటి? అంటే పదే పదే నమ్మి మోసపోతున్నావు అని మేము అనుకోవాలా?
అతడు అట్లా నమ్మించిండు సార్ నాకు.
అదేలే, నమ్మించాడు అనేటటువంటి దానికి రెండు ఉంటాయమ్మా. నువ్వు నమ్మించేటటువంటి విధంగా నువ్వు నీ వ్యక్తిత్వాన్ని ప్రతిసారి అతను ఎదురుగుంటా చూపెట్టుకుంటూ ఉంటే కనుక మోసం చేసేవాళ్ళు మోసం చేస్తూనే ఉన్నారు. ఓకే సరే చెప్పండి అమ్మా. తర్వాత ఈసారి ఎవరు రక్షించారు నిన్ను? ఈసారి ఏం ట్యాబ్లెట్స్ వేసుకున్నారు మీరు?
అప్పుడు అది అడుగు మందు అని మా ఇంటి పక్కల వాళ్ళు వ్యవసాయం చేస్తారు. ఆమె లేనప్పుడు వెళ్ళి తీసుకొచ్చి మింగేసిన.
అది ఎందుకు పని చేయలేదు?
అదేం పని చేయట్లేదు. మళ్ళీ కిల్లి కొట్టుకెళ్ళి ఇలా వెళ్ళి బ్లేడ్ తెచ్చుకొని కోసుకున్నా సార్. మళ్ళీ ఇక్కడ ఇదా ఇక్కడ అయితే కోసుకునేదాన్ని, మంచిగా కోసుకొని చావద్దే అది దాన్ని కూడా మళ్ళీ.
ఏది చేతులా? అంటే నువ్వు ఫేక్ అటెంప్ట్స్ చేస్తూ ఉంటావు అనమాట దీన్ని బట్టి అని అన్నాడా అబ్బాయి ఎప్పుడన్నా?
ఎప్పుడు అంటాడు మేడం, ఎప్పుడు అట్లే అన్నాడు.
అంటే నువ్వు ప్రతిసారి బతికేస్తున్నావు కదా, అందరికీ డౌట్ వస్తుంది.
పురుగుల మందు పని చేయకుండా పోయిందంటే, అంటే నువ్వు చచ్చిపోవాలని మేము ఆశించట్లే, కోరుకోవట్లేదమ్మా. కానీ పురుగుల మందు కూడా పనిచేయదు. ఇదేంటంటే నువ్వు నిజంగా చనిపోయేట దానికి చేసే ప్రయత్నం, లేదంటే ఆ అబ్బాయి అటెన్షన్ డ్రా చేయడానికి చేసే ప్రయత్నం. అరే నిన్ను నేను ఇంత ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను పదే పదే మోసం చేస్తున్నానని చెప్పి ఆ అబ్బాయి ఎదురుగుంటా నిరూపించుకోవటానిక చనిపోయే ఉద్దేశం కాదు.
చనిపోయే ఉద్దేశమే సార్.
మళ్ళీ ఆ అబ్బాయి కోసం ఎందుకండి మీరు
నన్ను మోసం చేసిండు, నేను ఒక్కరితోనే బ్రతకాలి.
అంటే ఫస్ట్ టైం మీరు అటెంప్ట్ చేసినప్పుడే మొత్తం క్లియర్ అయిపోయింది, ఇంట్లో వాళ్ళకి తెలియలేదు. మరి వేరే సంబంధం చూసి మీ ఇంట్లో వాళ్ళు పెళ్లి చేస్తారు కదా, మళ్ళీ ఆ అబ్బాయి వెనకాల ఎందుకు పడ్డారు మీరు?
నేనేందంటే మళ్ళీ ఎవరినైనా వేరే వాళ్ళని చేసుకుంటే మళ్ళీ ఈ విషయం తెలిస్తే వాళ్ళు కూడా టార్చర్ చేస్తారు కదా అన్నట్టు.
టార్చర్ చేసే అబ్బాయి వెనకాలే ఉండిపోదామని ఫిక్స్ అయ్యారు మీరు.
అప్పుడు అట్లా లేడు మేడం, మంచిగా మాట్లాడేది మళ్ళీ నాతో.
తెలిసి తెలిసి మళ్ళీ గోతిలో
తర్వాత ఇక చీటింగ్ కేసు అయింది, పెద్ద మనుషుల్లో పెట్టి మాట్లాడితే ఇక అప్పుడు ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా ఈ అమ్మాయి ఫేసే నాకు తెలీదు అసలు, నేను షాప్లో ఉంటే వచ్చింది, మా చెల్లి ఫోటో తీసుకుంది, నా నెంబర్ చాలా మంది దగ్గర ఉంటుంది ఇట్లా అన్నాడు. అన్న తర్వాత మా ఊరు పెద్ద మనుషులుండి కొట్టడానికి వెళ్ళారు. వెళ్తే ఇక వాళ్ళే ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఎట్లా వాడే వచ్చిండు.
సరే, ఇప్పుడు మీరు 16 years back story చెప్తున్నారు కదా నాకు. మేము పెళ్ళై 16 ఏళ్ళు అయింది. ఇప్పుడు ఆ అబ్బాయి అయినా మీరు పెళ్లి చేసుకుంది?
అతన్నే మేడం.
ఇప్పుడు ఈ 16 ఏళ్ళు మీకు ముగ్గురు పిల్లలు కూడా పుట్టారు.
ముగ్గురు.
ఇప్పుడు ఏంటి అది చెప్పండి.
ఇప్పుడు సమస్య ఏంటి చెప్పేసి.
అది అయిపోయింది, వదిలేద్దాం.
ఇప్పుడు అంటే
చక్కగా పెళ్లి చేసుకున్నారు, ముగ్గురు పిల్లల్ని కన్నారు. ఇప్పుడు ఏంటి?
ఇక జీవితం అంతా అతను నరకమే చూపించిండు మేడం నాకు. ఎప్పుడు కొట్టడం, తిట్టడం, ఇట్లా అఫైర్స్ నడపడం, నాకు తెలుస్తుంటే నేను అడుగుతుంటే లేదు లేదని నన్ను మాయ మాటలు చెప్పడం ఇట్లా.
ఇప్పుడు పెళ్ళై ఇప్పుడు భార్య మీరు ఒక్కరే ఉన్నారా?
అంటే అతనికి ఇష్టం లేకుండా
నువ్వు ఫోర్స్గా చేసుకున్నావు అన్న మాటతో
ఫోర్స్‌ఫుల్‌గా పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చి ఫోర్స్‌ఫుల్‌గా చేసుకున్నారు కాబట్టి, అతనికి నీకు సినిమా చూపిస్తున్నాడు. అయినా ముగ్గురు పిల్లల్ని కన్నావు. ఎందుకంటే నువ్వు వెంట వెంటనే ప్రెగ్నెన్సీలు తెచ్చుకుంటావు కాబట్టి. మరి ఇల్లు పోషణ అవన్నా చూసుకున్నాడా? అది కూడా లేదా?
చూసుకునేది మేడం మంచి.
ఇంటి పోషణ చూసుకునేవాడు. నిన్ను మాత్రం హింసిస్తూ ఉండేవాడు.
నన్ను మాత్రమే.
వేరే ఆడవాళ్ళతో సంబంధం.
నీతోనైనా ఇంకెవరినైనా పెళ్లి చేసుకున్నాడా?
పెళ్ళి మాత్రం చేసుకోలే కానీ ఇంకా
అక్రమ సంబంధాలున్నాయి.
ఎన్ని అటెంప్ట్లు చేసావమ్మా? ఎన్నిసార్లు చావు బతుకు చచ్చి బతికా?
చాలా సార్లు చేసిన సార్.
ఎన్నిసార్లు సుమారుగా ఒక లెక్క తెలియాలి కదా మాకు నీ ప్రేక్షకులకి. పెళ్ళి అవ్వకముందు 2, పెళ్ళి అయిన తర్వాత ఈ 16 సంవత్సరాల్లో 2, మొత్తం 4 అటెంప్ట్లు.
పెళ్ళికి 2, పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ 2. అవును సార్.
4 సార్లు బతికి బయటపడ్డావు.
అవును సార్.
నీ అదృష్టమా దురదృష్టమా అది?
ఏమో సార్, దురదృష్టమే అనుకుంటున్నా సార్ నేను మాత్రం.
అమ్మ ముగ్గురు పిల్లల్ని కన్నాం, ఇంకా అలాంటి ఏం చేయకండి. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏంటి, ఇక్కడికి దేని గురించి వచ్చారు మీరు?
దేనికి వచ్చానంటే ఇక మళ్ళీ అట్లాగే అఫైర్స్ పెట్టుకుంటూ
అది మీకు అలవాటేగా 16 ఏళ్ళ నుంచి.
అలవాటు అయిపోయింది. ఇక మళ్ళీ నేను కేసు పెట్టిన మేడం ఒక 2018-19 ఆ సమయంలో. ఇంకో ఆమెతోనే ఉంటే నాకు 16 నుంచి ఆమె వచ్చింది తెలుసు, ఆమె గురించి ఇట్లా ఆర్గ్యుమెంట్స్ జరిగేది, ప్రతిసారి నన్ను సముదాయించేవాడు, ఇలాగే ఉండేవాడు మేడం. మొత్తం ఇప్పటికి 15 మెంబర్స్తో ఉంది మేడం ఇప్పుడు.
సంవత్సరానికి ఒకళ్ళతోటి ఎంజాయ్ చేస్తున్నాడు.
కానీ వాళ్ళని మళ్ళీ కంటిన్యూ అయితేనే ఉంటాడు మేడం, పాత వాళ్ళని వదిలిపెట్టాడు,
సరే నికా అయితే నీతోనే అయ్యింది. నీకు ముగ్గురు పిల్లలు. కుటుంబాన్నయితే బానే చూసుకుంటున్నాడుగా. ఇలా నడిసిపోనివ్వచ్చు గదా! నువ్వేం మార్చేద్దాం అనుకున్నావు ఆయన్ని?
కదా మా సంవత్సరంలో ఒక మనిషి ఎలా తగులుతాడు అతనికి? అతను చేసే పని ఏంటి? ఈ ఆడవాళ్ళు ఎవరు? వీళ్ళు పెళ్ళైన ఆడవాళ్ళ, పెళ్లి కాని ఆడవాళ్ళ?
పెళ్ళైన వాళ్ళనే చూసుకుంటుండు సార్.
పెళ్ళై ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు.
నిజమేనా ఇవన్నీ నువ్వు చెప్పేది? ఇవన్నీ ఆధారాలు ఉన్నాయి?
ఉన్నాయి సార్.
ఎటువంటి ఆధారాలు ఉన్నాయి మీ దగ్గర?
ఫొటోస్ ఉన్నాయి, చాటింగ్స్ ఉన్నాయి, నెంబర్స్ ఉన్నాయి.
పెళ్లి అయితే చేసుకోడు కానీ వాళ్ళతో ఇవన్నీ మాత్రం నడిపిస్తూ ఉంటాడు.
అవును సార్.
ఓకే. అతన్ని ఇక్కడ పిలిపించి ఇక్కడ కూర్చోపెట్టి ఏం ప్రాబ్లం అయ్యా ఈవిడతో అంటే కనుక ఏం చెప్తాడు?
ఏం చెప్తాడంటే దానివన్నీ అనుమానాలు, ఏమో చేసిందేమో, సంజాయిస్తే వినడం లేదు, మళ్ళీ ఏమన్నా అడిగితే కొట్టడం ఇలా చేస్తాడు సార్.
ఇవన్నీ అనుమానాలు అంటాడు. ఇవన్నీ నిలదీసినంత మాత్రాన్ని ఒక్కటి కూడా నిజమని ఒప్పుకోడు. ఈ 15 కూడా
ఒప్పుకోడు. ఇప్పుడు ఈ మధ్య ఒప్పుకున్నాడు సార్.
ఏం ఒప్పుకున్నాడు ఇప్పుడు?
ఇప్పుడు మేలో అతని ఫోన్ లో ఫొటోస్ బయటపడినాయి. తర్వాత ఇక మళ్ళీ అప్పుడు కూడా సేమ్ సీన్ రిపీట్ చేసిండు.
ఇంటికి వస్తాడా?
డైలీ ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు పోతాడో తెలియదు.
డైలీ అయితే ఇంటికి వస్తాడు.
వస్తాడు.
మెడికల్ షాప్ అంటే అంతేనమ్మా. ఇప్పుడు కూడా అదేనా బిజినెస్? అదేనా మెడికల్ షాప్?
అదే, కానీ షాప్ లో అతను మాత్రం ఉండడు.
ఓన్ షాపా? Own business?
Own business madam. అంటే సెటర్ రెంట్ మేడం.
పిల్లల్ని చక్కగా చదివిస్తున్నారు? పిల్లల్ని
లేదు మేడం, మొత్తం డ్రింక్ చేయడం, బెట్టింగ్.
పిల్లల్ని చదివిస్తున్నాడు?
లేదు మేడం, గవర్నమెంట్ స్కూల్ కే పంపిస్తాడు పిల్లల్ని.
మరి ఇంటి బాగోగుల వరకు బాగానే చూసుకుంటాడని అన్నావు కదమ్మా ఇందాక.
మీ సొంత ఇల్లేనా?
సొంత ఇల్లు మొన్న 2 years అయింది ఇల్లు కట్టి. ఇంతకు ముందు రెంట్కే
అక్కడే ఉంటున్నారుగా మీరు? సొంత ఇంట్లోనే ఉంటున్నారా?
ఉంటున్నా. ఇప్పుడు 2 months అవుతుంది అమ్మ దగ్గర వెళ్ళిపోయినా నేను. ఎందుకంటే ఇతను కొడుతుండు, ఇలా ఏమన్నా అడిగితే నన్ను హింసిస్తుండని.
ఎందుకు అడుగుతున్నావు నువ్వు? నాకు అర్థం కావట్లా. ఆయనకు 16 ఏళ్ళ నుంచి అక్రమ సంబంధం ఉంది. బలవంతంగా నువ్వు వెళ్ళి మోసపోయి మరీ పెళ్లి చేసుకున్నావు,
చచ్చిపోవటానికి ట్రై చేసావు.
నీకు ఆ లైఫ్ స్టైల్ అలవాటు అయిపోవాలా? పేరుకో భర్త ఉండాలనే కదా పెళ్లి చేసుకున్నావు. పిల్లలకైతే చేయాల్సింది చేస్తున్నాడు ఒక తండ్రిగా. ఆయన మన అదే పోతాడు, రోజు ఇంటికి వస్తున్నాడు, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. బాగానే ఉందిగా ఇట్లా?
బాగాలేదు మేడం, అందుకే వచ్చిన మేడం.
నీకు నచ్చినట్టే ఉండాలి ఆ వ్యక్తి, అంతేనా?
ఇన్నేళ్ళైతే నేను భరించిన, ఇప్పుడు నాకు ఓపిక నశించింది మేడం. అందుకే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.